ఇంగ్లండ్లోని వేల్స్ సముద్ర తీరంలో ఓ చిన్న పట్టణం ఉండేది. ఆ పట్టణంలో గ్రిఫిత్ అనే పీనాసి షావుకారు ఉండేవాడు. తన దుకాణంలో గత కొద్ది రోజులుగా దుకాణం నుంచి సరుకులు మాయమైపోయి వాటి స్థానంలో బంగారు నాణాలు ప్రత్యక్షమయ్యేవి. ఈ వింత ఏమిటో గ్రిఫిత్కి అర్థం కాలేదు. కానీ రోజూ బంగారం వస్తుందంటే వద్దనుకుంటాడా? ఓ రోజు రాత్రి లెక్కలు చూసుకుంటూ పక్కనే ఉన్న గుమ్మడికాయపై అతని దృష్టి పడింది. క్షణాల్లో అది మాయమై అక్కడే బంగారు నాణాలు మెరిశాయి. అంతేకాదు, ఓ బంగారు దండం కూడా కనబడింది. అబ్బా, ఏమిటిది అంటూ ఆ చిన్న బంగారు దండాన్ని గట్టిగా పట్టుకున్నాడు. అంతే, ఒక్కసారిగా అతని ముందు ఓ అద్భుత దృశ్యం కనబడింది. విలక్షణమైన దుస్తులు ధరించిన యక్షిణులు అలా వెళ్తూ కనిపించారు. మరుసటి రోజు యక్షిణులకు ఇష్టమైన వస్తువులన్నీ సిద్ధం చేశాడు. యక్షిణులు వచ్చి వాటిని తీసుకుని మరింత బంగారం వదిలి వెళ్ళిపోయాయి. అలా కొన్ని రోజులు గడిచాయి. కానీ గ్రిఫిత్కి తృప్తి లేదు. అసలు వీరిని ఎక్కడైనా కలిసినా అక్కడే నేరుగా బంగారం సంపాదించవచ్చు కదా అనుకున్నదే తడవుగా వాటి వెనక వాటికి తెలియకుండా వెంబడిస్తూ సముద్ర తీరానికి చేరుకున్నాడు. అవి ఓ పడవ ఎక్కాయి. నిశ్శబ్దంగా గ్రిఫిత్ కూడా అదే పడవలో చేరిపోయాడు. ఓ అందమైన దీవులోకి వెళ్ళాయి ఆ యక్షిణులు. గ్రిఫిత్ కూడా వాటిని నక్కుతూ వెళ్ళాడు. ఎంత జాగ్రత్తగా ఉన్నా గ్రిఫిత్ ని అక్కడ ఓ యక్షిణి చూసేసింది. కంగారు పడి తన వాళ్ళందరినీ పిలుచుకొచ్చింది. మిత్రులారా రండి, ఇక నుంచి మీకేం కావాలో చెప్తే చాలు, నేనే తీసుకువస్తాను. సరిగ్గా ఆ సమయానికి యక్షిణుల నాయకురాలు వచ్చింది. ఒక్క క్షణం ఆలోచించి, నువ్వు చెప్పింది బాగుంది. యక్షిణుల నాయకురాలు గ్రిఫిత్ ని ఒక అందమైన గదిలోకి తీసుకువెళ్ళింది. అక్కడ ఎటు చూసినా మణులు, మాణిక్యాలు, వజ్రాలు, వైడూర్యాలు. వాటిని చూడగానే గ్రిఫిత్ కళ్ళు చెదిరాయి. ఒక్కసారిగా వెళ్లి వాటిపై పడి తాను తెచ్చుకున్న సంచుల్లోకి ఎత్తడం మొదలుపెట్టాడు. ఆ ఆనందంలో తన చేతిలో బంగారు దండాన్ని మెల్లగా తీసి పక్కన పెట్టాడు. అంతే, గ్రిఫిత్కి ఎదురుగా ఉన్న మొత్తం మాయమైపోయాయి. బంగారం యక్షకన్యలతో సహా. కళ్ళు నులుముకుంటూ చూశాడు. సముద్రం మధ్యలో ఒక్కడే ఉన్నాడు. బంగారు దండం లేకుండా తాను యక్షులను చూడలేనన్న సంగతి అప్పుడు గుర్తుకొచ్చింది అతనికి. తన అత్యాసే తనను ముంచేసిందని తెలుసుకున్నాడు. మెల్లగా ఇంటి దారికి పయనం పట్టాడు. ఇలాంటి ఎన్నో అరుదైన అద్భుతమైన కథల కోసం please like, share and subscribe Arudaina Kadhalu channel.
అలాగే మా వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయడం మర్చిపోవద్దు.